రోడ్డు మీద ఏనుగు వెళుతూ ఉంటే కుక్కలు భౌభౌమని మొరుగుతాయని అనుభవజ్ఞులంతా చెప్తారు. కానీ అలాంటి కుక్కలకు ఏనుగు రిప్లై ఇస్తుందా? ఇవ్వదు కదా. అదే మాదిరిగా భారత్ కొట్టిన దెబ్బ ఎంత తీవ్రమైన గాయం చేసిందో పాకిస్తాన్కి తెలిసిందే. ఇక్కడ మోదీని విమర్శించే వాళ్లకు గాని, దౌత్యపరంగా తీసుకున్న నిర్ణయాలపైన కమెంట్లు చేసే వాళ్లకు గాని కొదవలేదు. ఎందుకంటే భారత్ కొట్టిన దెబ్బ గురించి పాకిస్తానే చెప్పుకోవాలి. అయితే పాక్ నేతలు చెప్పుకునే పరిస్థితి లేదిప్పుడు. వారిని పరామర్శించడానికి, వారికి అయిన గాయాలు మాన్పడానికి ఎవరు వెళుతున్నారో, ఏ ఏ సరంజాములతో వెళుతున్నారో తెలుసుకొని మనం కొట్టిన దెబ్బలు ఎలాంటివో ఓ అంచనాకు రావచ్చు. ఈ క్రమంలో భారత్ ఎలాంటి దెబ్బ కొట్టిందో ఈజిప్ట్ ద్వారా బయటపడుతోంది. అత్యంత కీలకమైన ఆ సమాచారం ఏంటో చూడండి. భారత్ కొట్టిన దెబ్బతో విలవిలలాడుతున్న పాక్. ఈజిప్ట్ విమానం ల్యాండింగ్లోని మతలబేంటి? అమెరికా డయాగ్నోసిస్కు ఈజిప్ట్ చికిత్స చేస్తుందా? నిజం చెప్పులు తొడుక్కునేలోపు అబద్ధం ప్రపంచాన్ని చుట్టి వస్తుందంటారు. దెబ్బ కొట్టిన ఇండియా మౌనం పాటిస్తుంటే ఆ దెబ్బతో జరిగిన గాయపు లోతులేంటో పాకిస్తాన్కు కూడా ఇంకా అర్థం కాని సమయంలో భారత్లోని కొందరు అపరిపక్వ రాజకీయ నాయకులు అప్పుడే నిజ నిర్ధారణలు చేస్తున్నారు. కానీ ఒకసారి పాకిస్తాన్ వైపు పరుగులు తీస్తున్న విమానాల గురించి ఆరా తీస్తే పాక్లో ఏదో జరుగుతోందన్న అనుమానం కలుగుతోంది అంటున్నారు విశ్లేషకులు. ఈ క్రమంలోనే ఈజిప్టు నుంచి ఓ విమానం చైనా గుండా పాకిస్తాన్ వెళ్లిన రూట్ మ్యాప్ వైరల్ గా మారింది. ఆ విమానం గురించి, ఆ విమానం వెళ్లిన అవసరం గురించి యుద్ధ నిపుణులు ఆరా తీస్తున్నారు. వారికి అందుతున్న సమాచారం తీవ్రత గురించి తెలిస్తే ఆశ్చర్యపోవడం భారతీయుల వంతవుతోంది. పాకిస్తాన్కు గట్టిగా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో పాకిస్తాన్లోని కీలకమైన సైనిక స్థావరాలు, వైమానిక స్థావరాలు, కమాండ్ సెంటర్లు, రక్షణ వ్యవస్థలను లక్ష్యంగా చేసుకుని ఖచ్చితమైన అంచనాతో వైమానిక దాడులు చేసింది భారత్. ఆ దాడుల్లో పదకొండు పాకిస్తాన్ సైనిక స్థావరాలు నూర్ ఖాన్, రఫీకి, సర్గోధా, బోలారి, మురిద్, చునియాన్, పస్రూర్, సుక్కూర్, సియాల్కోట్, సర్దు, జకోబాబాద్ కీ పాయింట్స్ ఉన్నాయి. ఈ దాడులను భారత్ అధికారులు టర్నింగ్ పాయింట్ గా అభివర్ణించారు. పాకిస్తాన్ వైమానిక శక్తికి న్యూక్లియర్ నిల్వల మీద శరాఘాతం జరిగిందని, ఫలితంగా పాకిస్తాన్కు గణనీయమైన నష్టం వాటిల్లిందని అధికార వర్గాల రిప్లైల ద్వారా తెలుస్తోంది. పాకిస్తాన్ వైమానిక దళ స్థావరాల్లో సుమారు ఇరవై నాశనమైంది. ఆయుధ గిడంగుల్లోకి కూడా మన మిసైల్స్ దూసుకువెళ్లాయి. మరోవైపు రావల్పిండిలోని నూర్ఖాన్ ఎయిర్ బేస్ పై దాడి అంతర్జాతీయ ఆందోళనను రేకెత్తించింది. ఈ స్థావరం పాక్ అణ్వాయుధాలు నిర్వహించే స్ట్రాటజిక్ ప్లాన్స్ డివిజన్ కు కేవలం కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉందట. నూర్ఖాన్ ఒక ఇంధన రీఫిల్ కేంద్రం, అలాగే లాజిస్టిక్స్ కేంద్రంగా పనిచేస్తుంది. అయితే భారత్ చేసిన దాడులు పాక్ అణు కమాండ్ నిర్మాణానికి సమీపంలో జరగడంతో దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందనేది పాక్కు తెలిసొచ్చింది. దీంతో వారు అమెరికాతో మొరపెట్టుకున్న ఫలితంగా రెండు దేశాల డీజీఎంఓల మధ్య చర్చలకు అవకాశం ఏర్పడింది. ఆ ఒప్పందాన్ని కూడా పాక్ యథాప్రకారం ఉల్లంఘించడంతో భారత్ తిరుగుదాడులు ముమ్మరం చేసింది. ఈ క్రమంలో అసలు పాకిస్తాన్కు ఎంత నష్టం జరిగిందనేది అత్యంత ఆసక్తికరంగా మారింది. పాకిస్తాన్ మీద జరిగిన దాడి దరిమిలా అమెరికాకు చెందిన ఒక నిపుణుల విభాగం పాకిస్తాన్లోని నూర్ ఖాన్ స్థావరంలో ల్యాండ్ అయ్యింది. ఈ విమానం సర్గోదా ప్రాంతంలో రేడియో ధార్మిక స్థాయిలను పరిశీలించింది. నిర్ధారించడానికే ల్యాండ్ అయినట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే అమెరికా విదేశాంగ కార్యదర్శి Marco Rubio Pakistan army chief Asim మున్నీర్తో మాట్లాడిన తర్వాతనే భారత విదేశాంగ మంత్రి జైశంకర్ను సంప్రదించి తదుపరి చర్చలకు ప్రతిపాదించడం గమనించాల్సిన అంశం. అందుకు కొనసాగింపుగా తాజాగా ఈజిప్టు వైమానిక దళానికి చెందిన ఒక సైనిక కార్గో విమానం పాకిస్తాన్లో ల్యాండ్ అయినట్లు అత్యంత విశ్వసనీయ వర్గాలు చెబుతున్నాయి. రక్షణ శాఖ నిపుణులు ఈజిప్టు విమానం రావడంలోని ప్రాముఖ్యతను గుర్తించడం విశేషం. ఆ విమానంలో బోరాన్ అనే పదార్థాన్ని పాక్కు పంపించారని రక్షణ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఈజిప్టులోని నైలు నది డెల్టా ప్రాంతంలో బోరాన్ పది నిల్వలు సమృద్ధిగా ఉన్నాయి. అది అణు రేడియేషన్ను శోషించే గుణం కలిగి ఉంటుంది. అణుధార్మికతను నియంత్రించడంలో, దాని ప్రభావాన్ని తగ్గించడంలో ఉపయోగిస్తారట. ఇదే సమయంలో మరింత ఆసక్తికరంగా భారత విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ ఈజిప్టు విదేశాంగ మంత్రి నుంచి ఒక ఫోన్ కాల్ రిసీవ్ చేసుకున్నారట. అంటే ఆ విమానంలో తాము బోరాన్ అనే మూలకాన్ని పంపించినట్లు భారత్కు సమాచారాన్ని అందించారని అంచనా వేస్తున్నారు. అంతర్జాతీయ వార్తా నివేదికల ప్రకారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్కు తన ఇంటెలిజెన్స్ ద్వారా భారత ఉపఖండంలో జరుగుతున్న వైమానిక దాడులు అణు సంఘర్షణ దిశగా జరుగుతున్నట్లు ఉప్పందింది. ప్రారంభంలో ఈ సంఘర్షణను వైస్ ప్రెసిడెంట్ జేడీ వాన్స్ తమ సమస్య కాదు అని తేలిగ్గా తీసుకున్నప్పటికీ ఆ తర్వాత ఇతర అధికారులు వెంటనే చర్యలు చేపట్టారు. ఈ పరిణామాల నేపథ్యంలో పాక్ అణు రహస్య మూలాలపై భారత్ దెబ్బ కొట్టిందన్న విషయం కన్ఫర్మ్ అవుతోంది అంటున్నారు యుద్ధ నిపుణులు. భారత దాడులు పాకిస్తాన్ అణు స్థావరాలకు సమీపంగా వెళ్లాయా? వెళ్లడమేగాక ఆ స్థావరాలకు నష్టం కలిగించాయా? ఆ నష్టం స్థాయి ఎంత ఉంటుంది? అదే జరిగితే అందులో నుంచి రేడియో ధార్మికత బయటకు రావడం మొదలైందా? ఆ దాడి భారత్ ఉద్దేశపూర్వకంగానే చేసిందా అనే అత్యంత కీలకమైన ప్రశ్నలకు దారితీస్తోంది. రేడియేషన్ గనక లీక్ అయితే దాని ప్రమాదాన్ని ఊహించడం కూడా కష్టం అంటున్నారు. ఆ ప్రమాద తీవ్రతను తగ్గించడానికే ఈజిప్టు నుంచి పెద్ద ఎత్తున బోరాన్ను తెప్పించారు అన్న టాక్ వినిపిస్తోంది. బోరాన్ను ఉపయోగించడం ద్వారా రేడియేషన్ను శోషణం చేసుకుని ప్రమాద తీవ్రతను తగ్గిస్తారని నిపుణులు అంటున్నారు. మరోవైపు అటు పాక్ గానీ ఇటు భారత్ గానీ అణు స్థావరాలకు జరిగిన నష్టంపై ఎవరూ మాట్లాడలేదు. కానీ అమెరికాతో పాటు ఈజిప్టు తీసుకున్న తక్షణ ఉన్నత స్థాయి చర్యలు మాత్రం పాక్ ప్రజానీకం ఉలిక్కిపడేలా చేస్తోంది. అటు పాక్ పాలకులు కూడా భారత్ కొట్టిన దెబ్బకు ప్యాంట్లు తడుపుకుంటున్నారు అన్న టాక్ బలంగా వినిపిస్తుంది. దీనికి సంబంధించి నిపుణులు మాత్రం పాకిస్తాన్కు అయిన గాయాల లోతును మాత్రం పెద్దగానే అంచనా వేస్తున్నారు. ఆ విషయాన్ని పాక్ ఎలాగూ ధృవీకరించదు కాబట్టి ఇక అమెరికా లేదా ఇతర ఏదైనా మధ్యవర్తిత్వ దేశం ప్రకటించాల్సి రావచ్చు.
ఆ వివరాల కోసం వేచి చూద్దాం.